Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మిల్ మేకర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మిల్ మేకర్స్ మీరు ఎంత క్వాంటిటీ వేయాలనుకుంటున్నారో అంత క్వాంటిటీ ఒక బౌల్లో తీసుకొని పక్కకు పెట్టుకోండి. గ్యాస్ మీద హాట్ వాటర్ పెట్టండి. హాట్ వాటర్ హాట్ అంటే కొంచెం వేడిగా అయ్యాక లైట్గా ఈ మిల్ మేకర్స్ తీసుకొని పక్కకు పెట్టుకున్నాం కదా బౌల్లో, ఆ బౌల్లో ఉన్న మిల్ మేకర్స్ అన్నీ హాట్ వాటర్లో వేయండి. మీకు చూపించాను కదా, అలా వేయండి. ఆ మిల్ మేకర్స్ని మొత్తం ఒకసారి మొత్తం కలిపేసి వాటర్ లేకుండా ఇట్లా పిండేసి వేరే బౌల్లో వేసుకోండి, సపరేట్ బౌల్లో. చూడండి, మీకు చూపిస్తున్న విధంగా చేయండి. చూస్తున్నారు కదా, అలా పిండండి. లేకపోతే పిండి వేయకపోతే వాటర్ పీల్చుకుంటుంది కదా, ఫ్రై చేసేటప్పుడు ఫ్రై అవ్వవండి. అందుకనే వాటర్ పిండి వేరే బౌల్లో వేసుకోమని చెప్పాను. ఖచ్చితంగా హాట్ వాటర్తోనైతే కడగాలండి. కొంచెం లైట్గా ఉబ్బుతాయి. నేనైతే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ మొత్తం మిక్సీ పట్టేశానండి కలిపి. చూడండి, నేను బౌల్ ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో మిల్ మేకర్ కొంచెం ఆయిల్ పోసుకొని మిల్ మేకర్స్ మనం తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, వాటిని ఫ్రై చేసుకోండి. చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మీరు ఫ్రై చేసుకోండి. బాగా ఆయిల్ హీట్ అయినాక వేయాలండి, లేకపోతే అంటుకొని పోతాయి, అంటకపోతాయి. నేను చూపిస్తున్న విధంగా మొత్తం కలుపుతూ ఉండండి, లేకపోతే అంటుకుంటాయి. మొత్తం ఫ్రై అయిపోయండి. ఒక బౌల్లో తీసుకోండి సపరేట్గా పక్కకి. అదే బౌల్లోనే కొంచెం ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, దాన్ని మిక్సీ పట్టిన దాన్ని మనం ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకోండి, తగినంత పసుపు వేసుకోండి. తర్వాత మసాలా పొడి కూడా వేసుకోండి కొంచెం. మసాలా పొడి మంచి స్మెల్ వచ్చేటప్పుడు ఇంకా టమాటాస్ నేను కట్ చేసి పక్కకు పెట్టాను, వాటిని కూడా లైట్గా మిక్సీ పట్టానండి, మరి మెత్తగా పట్టలేదు. చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మిక్సీ పట్టుకోండి. లేదా అలా అన్నా వేసుకోవచ్చండి. మెత్తగా అయితే పట్టలేదు, జ్యూసీగా ఉంటుందని మిక్సీ పట్టాను, అలా అయినా వేసుకోవచ్చు. చూడండి, మన టమాటా అయితే ఉడికిపోయిందండి. కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఫస్ట్ అయితే సాల్ట్ కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ వేసుకుంటే సాల్ట్ ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. ఒకసారి మొత్తం నీట్గా కలుపుకోండి.
నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కలుపుకోండి. తర్వాత కొంచెం తగినంత కారం వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మన కర్రీ అయితే టమాటా అయితే మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చిలు బారుగా కట్ చేసుకుని మీకు చూపించాను కదా, అలా అందులో వేసేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనం మిక్సీ పట్టేటప్పుడు పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టాము, అలా వేసుకుంటే ఏమైతే మంచి ఫ్లేవర్ వస్తుందండి. పచ్చిమిర్చి సపరేట్గా తినడానికి కూడా కర్రీలో బాగుంటుంది. ఇంకా మనం మిల్ మేకర్ ఫ్రై చేసుకుని పక్క పెట్టుకున్నాం కదా, ఆ మిల్ మేకర్ని ఇంకా కర్రీలో వేసేసుకోండి. వేసుకొని ఇంకా మూత పెట్టేయండి. నీట్గా ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇంకా మన మిల్ మేకర్ అయితే కర్రీ అయిపోయిందండి. చూడండి, ఈ ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. లాస్ట్లో ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి సాల్ట్ చూసుకోండి. సాల్ట్ ఒకవేళ సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకోండి. మరి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే అండి. ఒక సిమ్లో ఉంచేసుకుని ఒక 2 మినిట్స్ చూడండి, మన కర్రీ 2 మినిట్స్ సిమ్లో ఉంచేసుకొని ఇంకా బంద్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఆ పచ్చిమిర్చి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి తింటే. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching అండి. Please subscribe my channel.